సాధారణంగా ఏదైనా హోటల్కి టిఫిన్ చేయడానికి వెళ్తే అక్కడ నార్మల్గా ఒక 3-4 రకాల టిఫిన్స్ ఉంటాయి. కానీ అందుకు భిన్నంగా ఒక చోట మాత్రం వెరైటీ టిఫిన్స్ దొరుకుతున్నాయి. అసలు ఈ వెరైటీ టిఫిన్స్ ఏంటి, అవి ఎక్కడ దొరుకుతాయి, అసలు ఈ వెరైటీ టిఫిన్స్ని ఎలా చేస్తారు, ఈ వెరైటీ టిఫిన్స్ మీద ఆర్టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనం. వెరైటీ టిఫిన్స్ అంటే ఇష్టపడిన వారుండరు. అయితే ఎప్పటికప్పుడు వెరైటీ టిఫిన్ చేస్తూ కస్టమర్లకు రుచికరమైన టిఫిన్స్ అందిస్తున్నారు. వెరైటీ వెరైటీ పూరీలు, పాలక్ పూరి, క్యారెట్ పూరి, బీట్రూట్ పూరి, రాగి దోశ, ఇలాంటి వెరైటీ టిఫిన్స్ చేస్తూ కస్టమర్లకు రుచికరమైన అలాగే ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందిస్తున్నారు. అయితే ఈ వెరైటీ టిఫిన్స్ అంతా ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? అదేనండి, ఖమ్మంలో బస్ డిపోకి ఎదురుగా ఉన్న గుప్తా హోటల్. అసలు ఈ గుప్తా హోటల్లో ఈ టిఫిన్స్ ఎలా తయారు చేస్తున్నారు, అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వెరైటీ టిఫిన్స్ చేస్తూ కస్టమర్లకు అందిస్తున్నారో మన దగ్గర హోటల్ యజమాని గుప్తా గారు మన దగ్గర ఉన్నారు. మనం గుప్తా గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వెరైటీ టిఫిన్ చేస్తున్నారు? అసలు ఈ వెరైటీ టిఫిన్స్ కాన్సెప్ట్ ఎలా వచ్చింది, దీనికి మీకు ఎంత ఖర్చు అవుతుంది ఒక రోజుకి?
ఆర్ న్యూస్కి ధన్యవాదాలు. ఈ హోటల్ని మా ఫాదరు 40 సంవత్సరాల నుంచి ఇక్కడ నడుపుతున్నారు. అయితే యాక్చువల్గా ఈ ఫీల్డ్లోకి నేను రాలేదు, నాకు వేరే కిరాణా షాపులు ఉండేది. అయితే మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఈ బిజినెస్లోకి వచ్చాము. అయితే యాక్చువల్గా కరోనా తర్వాత చాలామందికి కూడా ఈ హెల్త్ ప్రాబ్లమ్స్, వాళ్ళకి బూస్టింగ్ మినరల్స్ అవి సరిగ్గా అందట్లేదని ఒక కొత్త ఆలోచనతో మేము ఈ వెజిటేబుల్స్, మిల్లెట్స్ అన్నిటిని కలిపి టిఫిన్స్ లాగా చేయాలని ప్లాన్ చేశాము. అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఇవి ప్లాన్ చేసాము. అందులో భాగంగా క్యారెట్, బీట్రూటు, పాలకూర మొదలైన ఐటమ్స్తో పూరీలు, నెక్స్ట్ మిల్లెట్ రాగులతో జొన్నలు, సజ్జలు, వీటితో ఇడ్లీ, దోశలు మొదలైనవి ప్రారంభించాము. లాస్ట్ ఇయర్ ప్రారంభించాం. జనాల్లో చాలా మంచి స్పందన ఉంది. ఇవి ఆరోగ్యానికి కూడా మంచి అని చెప్పి ప్రతి ఒక్కరూ మాకు కూడా బాగా సహకరిస్తున్నారు.
అన్న చెప్పండి, అయితే ఈ వెరైటీ టిఫిన్స్ చేయడానికి మీకు ఎంత సమయం పడుతుంది? అసలు దీనికి స్పెషల్గా అంటే వర్కర్లు ఏమైనా ఉన్నారా, లేకుండా మీ దగ్గర ఉన్న వర్కర్తోనే అసలు వీళ్ళే నేర్చుకున్నారా, లేక ఏమన్నా మీరు దీని మీద ఏమన్నా ఈ టిఫిన్స్ తయారు చేయడానికి అంటే కొత్త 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 రకమైన పిండి లాంటిది ఏమన్నా వాడతారా?
ఈ టిఫిన్స్ తయారు చేయడానికి మిగతా వాటికంటే కూడా కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఇవి ఐటమ్స్ ఫస్ట్ తక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇవి రాగులు కానీ, ఇవి కొర్రలు కానీ, ఇవి విధమైనటువంటి తెచ్చుకొని వాటిని బాగు చేసుకొని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసుకొని ఈ దోశ పిండిలోకి వాటికి వాడుకోవాలి. మా ఫ్యామిలీ, నెక్స్ట్ మా వర్కర్స్ కూడా దీనికి సహకరిస్తారు. దానివల్ల కొద్దిగా, కాకపోతే మిగతా దాని టిఫిన్ల కంటే కూడా కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కాకపోతే జనాలకి హెల్త్కి, నెక్స్ట్ మనకు కూడా చాలా హెల్త్గా ఉంటుంది కాబట్టి మేము దీనికి కష్టమైనా సరే చేయడానికి.
అయితే ఇక్కడ టిఫిన్ చేయడానికి చాలామంది కస్టమర్లు వస్తున్నారు. మనం విజువల్లో కూడా చూడొచ్చు, చాలామంది కస్టమర్లు టిఫిన్ వాళ్ళ ఎవరెవరికి కావాల్సిన వాళ్ళ వెరైటీ టిఫిన్స్ వాళ్ళు కొంతమంది డైరెక్ట్గా తింటున్నారు, ఇంకొంతమంది పార్సిల్ చేయించుకొని ఇళ్ళకి తీసుకుపోతున్నారు. అయితే మన దగ్గర టిఫిన్ చేయడానికి వచ్చిన కస్టమర్ మనతో అందుబాటులో ఉన్నారు. మనం కస్టమర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీరు ఎన్ని రోజులుగా ఈ హోటల్కి వస్తున్నారు? అంటే మీకు ఇక్కడ వెరైటీ టిఫిన్స్ నచ్చాయా, ఎలా ఉన్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. నా పేరు బుడిగం శ్రీను, ఈ ఏరియా కార్పొరేటర్ని. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయండి. మన ఇడ్లీ వడ, మన క్యారెట్ ఇడ్లీ, క్యారెట్, మన బీట్రూట్ చాలా బాగుంటాయండి. చాలామంది ఇక్కడ ఏంటంటే అసలు మామూలుగా ఇవన్నీ పెట్టక ముందు కూడా చాలా ఫేమస్ అండి ఇక్కడ ఈ టిఫిన్ సెంటర్ అంటే. కానీ వెరైటీస్ పెట్టిన తర్వాత ఇంకా పబ్లిక్ చాలా బ్రహ్మాండంగా పెరిగారండి. చాలా బాగుంటాయి ఇక్కడ టిఫిన్ మాత్రం చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి.
వెరైటీ టిఫిన్స్ను ఎప్పటికప్పుడు కొత్తదనంగా అందిస్తున్నారు. అయితే గుప్తా గారు చెప్పినట్టు మామూలుగా ఒక హోటల్కి వెళ్ళాలంటే టిఫిన్ చేయాలంటే 30 నుంచి 40 రూపాయలు ఉంటుంది. అయితే ఇంత రుచికరమైన, ఇంత ఆరోగ్యవంతమైన టిఫిన్లు అందిస్తూ అది కూడా సాధారణ హోటల్లో ఉన్న రేట్ల మాదిరిగానే 30 నుంచి 40 రూపాయలకే అందిస్తున్నారు. కానీ ఖమ్మం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా గుప్తా గారి హోటల్లో టిఫిన్ రుచి చూడాల్సింది అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ ఖమ్మం.